ఎన్ని ఉన్నాయి మూడు ఉన్నాయి అండి దూడ ఉందండి మూడిటిని మేము పశువులు వేపు ఉంటాం అదే రెండు దేశపాడి ఇదే మరో చేసా అండి దోడ ఇది ఎంత పాలు ఇస్తుంది ఇది ఎనిమిది లీటర్లు ఏడు లీటర్లు దాన్ని అంటే ఇప్పుడు చూడదండి చూడదు ఇదేమో తొమ్మిది నెలలు అదేమో నాలుగు నెలలు అది ఎనిమిది నెలలు నెలలు పాలు ఏది ఇస్తుంది అది వస్తుందండి అది ఇప్పుడు ఎనిమిది నెలలు ఇచ్చిందండి మళ్ళా కూడా ఎన్ని రోజులు అయినా ఇంకా నాలుగు నెలలు మూడు నెలలు అలా ఒకటి ఒకటి ఐదు ఆరు నెలలు ఎక్స్ట్రా రెండు నెలలు ఎక్స్ట్రా అట్లా చాలా దీనికి ఎనిమిది నెలలు మేము తర్వాత ఇట్లా మిక్చరీ కలుపుకుంటాం కదా ఇది మామూలుగా కలుపుతారా కలుపుతామండి దీంట్లో దీంట్లో తవుడు మిక్చర్ కలిపేస్తామండి ఇది ఎంత టైం ఇది ఎనిమిది గంటలు నానబెడతామండి ఎనిమిది గంటలు నానబెట్టి బకెట్ బకెట్ పెడతాం ఎనిమిది గంటలు నానబెట్టేసి ఇట్లా కలిపి నీళ్లు పోసి పెట్టేస్తామండి ఎనిమిది గంటలు ఎనిమిది గంటలు పెడతారు ఎనిమిది గంటలు నానబెట్టి ఇట్లా తిప్పేసుకుని గిట్ట దీనివల్ల బాగా పశువులు బాగా పాలు వేస్తాయి ఆరోగ్యంగా ఉంటాయి మన దాటలు కూడా ఎట్లా పెట్టమని వాళ్ళు చెబుతున్నారు మేము కూడా ఎట్లా చేయర్ మిక్చర్ అవన్నీ నువ్వు తయారు చేసుకున్నావా వాళ్ళు ఇస్తున్నారు కొంటున్నావా అంటే వేరే కొనేసి తీసుకొచ్చి ఇవన్నీ వాళ్ళు అంటే మన నీళ్ళు వేరే మిక్చర్ ఇస్తున్నారు అట్లా శుభ్రంగా ఇది నాకు బాగా ఉంది ఇప్పుడు నీకు ఒక గేదెకి ఎంత ఖర్చు అవుతుంది ఒక అది మామూలు ఐదు లీటర్లు పాలు వస్తుందండి ఐదు లీటర్లు లీటర్ అరవై రూపాయలు నెలకు మూడు వందల రూపాయలు నెల రోజు మూడు వందల రూపాయలు నెల వచ్చేవరకు తొమ్మిది వందల రూపాయలు ఖర్చు నాలుగు వేల రూపాయలు అవుతుంది ఖర్చు నాలుగు వేలు అవుతుంది సంవత్సరానికి మూటి మీద ఎంత వస్తుంది నీకు మూటి మీద అంటే ఐదు వేలు ఖర్చులు ఖర్చులు బాను ఒక ఒక యాభై ఆరు వేలు పైగా ఉంటా ఉంటాయండి సంవత్సరానికి సంవత్సరానికి అంటే అన్ని పాడి ఉండవు ఒకసారి స్టూడియో ఉంటాయి పాడి ఉంటాయి మరి ఈ ఖర్చు కూడా దాని మీద ఒక మూడు నాలుగు అయితే పదహైదు వేలు రాదా నీకు నాలుగు నెలకు వస్తాయండి ఇప్పుడు ఇది ఏంటి అనుకోండి ఇది ఆరు లీ ఏడు లీటర్లు ఎనిమిది లీటర్లు వేస్తుంది అప్పుడు మనకి ఇరవై లీటర్ల పాలు అది అది మూడు ఇది ఏడు దగ్గర దగ్గర పది లీటర్ల పాలు అవుతుంది కదా పోర్ట్కి అప్పుడు మనకి రెండు కోట్ల మీద ఇరవై లెట్లు పోవాలి అదే లెక్కేసేది ఏంటంటే మీకు ఆదాయం రావడం ఆదాయం ఆదాయం బాగుందండి